సాధారణంగా మనం ఏ రైల్వే స్టేషన్కి వెళ్ళినా నిత్యం రైలు రాకపోకలు, ప్రయాణికులతో సందడి వాతావరణం నెలకొంటుంది. పట్టుమని 10 నిమిషాలు ప్రశాంతంగా కూర్చుందామన్నా కనిపించని పరిస్థితి. కానీ దేశంలో రైల్వే శాఖ వివిధ చోట్ల రైల్వే స్టేషన్లు ఆధునీకరించాలనేటువంటి ఆలోచనతో ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి అమృత్ భారత్ స్టేషన్లో భాగంగా మంగళగిరి రైల్వే స్టేషన్ కొత్త హంగులు సమకూర్చుకోబోతుంది. ఇప్పటికే ఈ రైల్వే స్టేషన్ 70% వరకు నిర్మాణ పనులు పూర్తయ్యాయి. ఈ రైల్వే స్టేషన్ పడమరన రైల్వే బుకింగ్ కౌంటరు, అదేవిధంగా తూర్పు వైపున మొదటి అంతస్తులో వెయిటింగ్ హాలు, రైల్వే ప్లాట్ఫామ్ పొడిగింపుతో పాటు కింద గ్రౌండ్ ఫ్లోరింగ్ కూడా ఇప్పటికే ఎంతో విలువైనటువంటి గ్రానైట్ రాయి అమర్చడం జరిగింది. రానున్న మరో 2 నెలల్లోనే పూర్తి స్థాయిలో ప్రజానీకానికి అందుబాటులోకి వస్తున్నట్టు అధికారులు చెబుతూ ఉన్నారు. ఈ రైల్వే స్టేషన్ తూర్పు వైపున పూర్తిగా పచ్చదనం కనిపించేలాగా గ్రీనరీ, అదేవిధంగా రైల్వే స్టేషన్ దగ్గర నుంచి దాదాపు ఫైర్ స్టేషన్ వరకు ఇరువైపులా విద్యుత్ కాంతులు విజయమే విధంగా ఏర్పాట్లు చేశారు. ఇక రైల్వే స్టేషన్లో ఇప్పటికే ప్రయాణికుల కోసం లిఫ్ట్ సౌకర్యం అందుబాటులోకి వచ్చింది. దాదాపు 14.5 కోట్ల రూపాయలతో రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులు చేపట్టారు.